ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయవాస్కర్ కనీసం మరుగుదొడ్లు లేకుండా కూలుస్తున్నారు ఈ మరుగుదొడ్లు ఓపెన్ చేసినటువంటి డిసి గోవిందరెడ్డి గారు ఇప్పటికీ ఎమ్మెల్సీ గానే ఉన్నారు చుట్టూరు అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు ఇప్పటికీ కూడా వారందరూ ఉన్నారు కానీ వారు చేసిన పని చూడండి ఈ రోజు ఎక్కడికి వెళ్తుందో ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినటువంటి బాత్రూమ్ లా ఇది అయినప్పటికీ కనీసం స్త్రీలకి ఆచ్ఛాదన మరుగగా ఉంచమంటే దాన్ని కూడా ఉంచకుండా చూపిస్తున్నారు గమనించండి మేము ఏమి ఉద్యమము మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెయ్యి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని హింఛితో మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెత్తి చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి శిలా పథకం గోవిందరెడ్డి గారి పేరును ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే బస్సులు నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వం అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం నేలెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ దొరుకుతున్నటువంటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఇంగితము పెద్దలకి లేపున పడుతుంది సార్ అవి బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళలో ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ వచ్చిన ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ ఇవ్వగలుగుతారా అది సాధ్యం అవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి ఈ పబ్లిక్ టాయిలెట్ స్కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం వరకగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచన చేయండి సార్ ఎందుకంటే మీరు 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 చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళని వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించే మీ వృత్తి ధర్మం నేను మిమ్మల్ని ఎవరిని తప్పు మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై ఉంటుంది మీకు ఉంటుంది మీరు ధర్మం మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణాలు ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించేయండి అటువంటి నిర్మాణము దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన పట్టలు మా రోజు పోవాలండి ఒక నలుగురు నలుగురు ఇది చేయాలనే దగ్గరుండి కొట్టించుకుంటోండి మీతో పని ఇన్ని రోజులు ఒక పది రోజులు మరి రోజులు సమయం మేము నుండి కొట్టిస్తాం మీ అధికారంతో అన్ని మా చేతుల్లో ఉండవు అన్ని మీ చేతుల్లో ఉండవు కొన్ని మీ చేతులు మేము వర్తిస్తాం మా చేత సాక్ష తీసేసి సీట్ మేము గుర్తించి మా జాతిలో తరువానికి నేను చెప్తే ఆ సమయం చేశాను ప్రతిరోజు మా చాచుతరు ఒప్పుకోని ఒప్పుకోని స్వామికి క్షమాపణ చెప్తే మేము దగ్గర పడుగొత్తించి కాసాయం మీ వెళ్ళిపోతాం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ స్వామి ఎవరికీ వెళ్ళిపోతుందా మనం దర్శించబో అని కూడా దర్శించ మహానుభావులు చేస్తూ ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది అన్ని మంది మందిరాలు ఉన్నాయి మీరు కూర్చుని ఒక్క దాని మీద కూడా భారీ ఆడకుండా వందల అయితే பிரபு மாட்டி ஏட அந்த ముస్లో చేశారు నా కొడుకులు లాగ పెడతాం ఈ పార్టీల కోసం ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది హిందూ దేవాలయాలు మేము దాడులు చేయమనా ఈ ధర్మానికి అన్యాయం చేయమనా ప్రభుత్వాల కోసం ఎందుకు మేము కష్టపడేది